విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను నిలుపుదలకు ఏపీ అసెంబ్లీలో తీర్మానం చేయాలన్నారు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి Srinivasa Rao. ఈ నెల ఇరవై తొమ్మిదిన ప్రధాని మోదీ విశాఖకు వస్తున్న తరుణంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయమని మోదీతో రాష్ట్ర ప్రభుత్వం చెప్పిస్తేనే ప్రజలకు నమ్మకం కలుగుతుందన్నారు. ఒక పక్క స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కోసం కమిటీలు వేసి అవి పనిచేస్తున్నాయని, మరోపక్క ప్రభుత్వం ప్రైవేటీకరణ అవ్వదని చెప్తూ ఉక్కు కార్మికులను, ప్రజలను మోసం చేస్తుందన్నారు. విశాఖ వేదికగా ప్రధాని మోదీ హామీ ఇవ్వాలని, లేని పక్షంలో ప్రజా పోరాటాన్ని ప్రభుత్వం ఎదుర్కోక తప్పదని హెచ్చరించారు.
స్పందనగా అసెంబ్లీ ఉంది, కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయాలి. ప్రైవేటీకరణ జరగదు అని అసెంబ్లీలో ప్రకటన చేసినంత మాత్రాన ఒరిగేదేమీ లేదు. గత ప్రభుత్వం కూడా ఎలాగ ప్రకటించింది, కానీ ప్రక్రియ ఆగలేదు. ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ, కేంద్ర కేబినెట్ స్ట్రాటజిక్ సేల్ కింద నిర్ణయం చేసింది. దాన్ని క్లోజ్ చేయాల్సిన బాధ్యత కూడా కేంద్ర కేబినెట్దే. రేపు ఇరవై తొమ్మిదో తేదీ ప్రధానమంత్రి వస్తున్నాడు vishakapatnam. ఆ రోజు మీరు ప్రధానమంత్రి చేత ఇది ప్రైవేటీకరణ కాదు, మేమే నడుపుతాము సమర్థవంతంగా ప్రభుత్వం అని చెప్పి ప్రకటించమనండి, ఇది క్లోజ్ అయిపోద్ది. ఈ ప్రైవేటీకరణలో భాగంగా ట్రాన్సిషన్ కమిటీ ఒకటి వేశారు, ఎస్టిమేషన్ కమిటీ ఒకటి వేశారు. ఈ రెండు కమిటీలు వాళ్ళ పని వాళ్ళు చేసుకుపోతుంది. ఆ కమిటీలు రద్దు చేయండి, అప్పుడు ప్రజలకు విశ్వాసం కలుగుద్ది. ఇట్లా కాకుండా కేవలం గంభీరమైన ప్రకటనలు లేకపోతే వాగ్దానాలు చేసినంత మాత్రాన మూడేళ్ళు వీటితో ఈ మాటలతోనే కాలం గడిచిపోయింది. ఇప్పుడు మూడు నెలలుగా ఉద్యోగులకు జీతాలు లేవు, వాళ్ళ కుటుంబాలు వీధుల్లో పడి ధర్నాలు చేస్తున్నారు, మాకు జీతాలు ఇవ్వమని.